Hello friends, welcome back to J P R kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ. కేవలం పదంటే పదిహేను నిమిషాల్లో ఈ కర్రీని అయితే చాలా చాలా టేస్టీగా అయితే రెడీ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో ఎటువంటి హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టాలన్నా కూడా సింపుల్గా ఇలా ఒక్కసారి నేను చెప్పిన ఈ ప్రాసెస్లో అయితే మీరు ట్రై చేయండి. పిల్లలైతే శుభ్రంగా కడుపు నిండా తిని రావడం గ్యారంటీ అండి. ఈ కర్రీ చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా క్యాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్లో వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని ఈ వాటర్లో నుంచి ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులను కూడా యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో మగ్గిన తర్వాత ఒక రెండు పెద్ద టమాటాలని మిక్సీ పట్టుకొని టమాటా ప్యూరీని అయితే యాడ్ చేసుకున్నాను. దానిలో కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకొని టమాటా ప్యూరీ ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మన కర్రీకి కావాల్సినంత కారం అయితే యాడ్ చేస్తున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ అయితే కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను ధనియాల పొడి. ఇవ ఈ మొత్తం కూడా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మన కర్రీ గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడేటట్లుగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది కల్లుప్పు అండి, ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ముందు కల్ మనం ఉప్పు వేసుకోలేదు, అందుకని ఇప్పుడైతే నేను ఉప్పు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఆ మసాలా ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టేంత విధంగా ఉంచుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొంచెం క్రస్ కసూరి మేతిని క్రష్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అంతే అండి, మన గ్రేవీ క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది సింపుల్గా కేవలం పది నిమిషాల్లో అయితే చాలా చాలా సూపర్ టేస్టీతో ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ కర్రీ ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.